మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నమస్తే, welcome to Suman TV. నేను ఉమాశంకర్. టెంపుల్ సిటీ ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఒక ఆధ్యాత్మిక భావనతో కూడుకున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో నేర నిర్మూలనకు గట్టి చర్యలు తీసుకుంటున్నారు తిరుపతి జిల్లా పోలీసులు అని చెప్పొచ్చు. ముఖ్యంగా రిమోట్ ఏరియాలో మాదక ద్రవ్యాల నిర్మూలనకు పోలీసులు గట్టి చర్యలు చేపట్టారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు వినూత్నమైనటువంటి ఆలోచనతో టెక్నాలజీని ఉపయోగించి ఎక్కడ నేర నియంత్రణ చేయాలి, నేర నియంత్రణలో భాగంగా ఎక్కడ కట్టడి చేయాలి, ఒకవేళ మారుమూల ప్రాంతంలో మాదక ద్రవ్యాలు సేవించేవారు కావచ్చు, గంజాయి సేవించేవారు, మత్తు పదార్థాలు స్వీకరించేటువంటి వాడి పట్ల పోలీసులు ఏ రకంగా రియాక్షన్ ఉంటుందో ఆయన ఇటీవల చూపిస్తూ వస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగానే అటు డ్రోన్ కెమెరాలతో పాటు థర్మల్ మ్యాట్రిక్స్ కెమెరాలు, అదే రకంగానే నైట్ విజన్ కెమెరాలతో గస్తీ కాస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక ఈగల్ టీం అనేటువంటి ఒకటి ఏర్పాటు చేసి ఎక్కడైతే మారుమూల ప్రాంతంలో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి వారి పట్ల ఉక్కుపాదం మోపుతున్నారు. దానికి సంబంధించి కూడా కొన్ని విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా తిరుపతి లాంటి ప్రాంతంలో భక్తులు వస్తూ ఉంటారు, అదే రకమైనటువంటి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా నేర నియంత్రణలో భాగంగా పోలీసులు ఎప్పటికప్పుడు పటిష్ట చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. సో అదే రకమైనటువంటి టెక్నాలజీని ఉపయోగిస్తూ ఈ ఒక్క మాదక ద్రవ్యాల నిర్మూలనకు పోలీసులు గట్టి చర్యలు చేపడుతున్నారని చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి కొన్ని సీసీ కెమెరాల విజువల్స్ మీకు చూపిస్తాను. అంటే ఏ రకంగా మాదక ద్రవ్యాలు సేవిస్తున్నటువంటి వారిని గుర్తిస్తున్నారో, వారి పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారో మొత్తం క్లియర్ కట్గా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రజలకి చూపించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. మొదటగా దాదాపు తిరుపతి వ్యాప్తంగా దాదాపు 40 లొకేషన్స్లో 124 సీసీ కెమెరాలు, 9 డ్రోన్ కెమెరాలతో ఎప్పటికప్పుడు నిఘా అనేది ఉంటూనే ఉంటుంది. తిరుపతే కాకుండా అటు రూరల్ మండలాల్లో కూడా గట్టి చర్యలే చేపడుతున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా కొన్ని విజువల్స్ మీకు చూపిస్తాను. ఇటీవల vegetable market, Indira Priyadarshini vegetable మార్కెట్లో మనం చూసాము, కొంతమంది యువత ఇంజెక్షన్స్, మత్తు ఇంజెక్షన్స్ యూజ్ చేస్తున్నటువంటి విజువల్ బయటికి రాగానే ఒక్కసారిగా తిరుపతిలో అసలు ఏం జరుగుతుందో అలజడి రేగినటువంటి పరిస్థితి. సో వెనువెంటనే మనం చూస్తున్నాం, ఇలా సోలార్ కెమెరాస్ అన్నమాట. ఇది దీంట్లో ఎటువంటి పవర్ అవసరం లేదు, నేరుగా సోలార్ ద్వారా విద్యుత్ని అదే తీసుకొని ఈ కెమెరాస్ అనేది పనిచేయడం జరుగుతుంది. ఇది ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. సో ఈ రకంగా కంప్లీట్గా ఇక్కడ ఏం జరుగుతుందో చూపించే ప్రయత్నం చేస్తాం. మనం చూడొచ్చు పోలీస్ టీమ్ ఇది నైట్ టైంలో జరిగేటువంటి అసాంఘిక కార్యక్రమాల్ని గుర్తించేందుకు ఇటువంటి టీమ్స్ అనేది ఎప్పటికప్పుడు పనిచేస్తూనే ఉంది. Present solar CC cameras installed in vegetable market, night drone policing అంటారు దీన్ని. మనం చూడొచ్చు డ్రోన్ అనేది పైన వెళ్తూ ఉంటుంది, కింద ఏం జరుగుతుందో ఒకవేళ మేడల పైన కావచ్చు, లేకపోతే పాతబడినటువంటి భవనాలు, గృహాల మీద ఇలా మత్తు పదార్థాలు స్వీకరించేటువంటి వారి పట్ల పోలీసులు ఈ రకంగా యాక్షన్ తీసుకుంటున్నారు. మనం చాలా క్లారిటీగా చూడొచ్చు ఏ రకంగా పోలీసులు అక్కడికి చేరుకున్నారు, వెనువెంటనే అక్కడ ఉన్నటువంటి వారిని ఏ రకంగా గుర్తిస్తున్నారో మనం చాలా క్లారిటీగా చూడొచ్చు. సో ఇవన్నీ కూడా స్టార్ట్ చేసిన తర్వాత ప్రస్తుతం అక్కడ కంట్రోల్ అనేది వచ్చేసిందని చెప్పొచ్చు. కంప్లీట్గా నేర నియంత్రణలో భాగంగా చాలా కట్టడి చేసేటువంటి ప్రయత్నం ఇది చూడొచ్చు. తిరుపతి రూరల్లో అవిలాల, తుమ్మలగుంట, ఎస్ఆర్పురం, గొల్లపల్లి ప్రాంతాల్లో మ్యాట్రిక్స్ థర్మల్ డ్రోన్ ద్వారా మద్యం సేవించేటువంటి వారిని ఏ రకంగా గుర్తించారో మనం చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు ఇద్దరు యువకులు ఒక బైక్ పై వచ్చి మద్యం సేవిస్తున్నటువంటి దృశ్యాలను దూరంగా ఉండేటువంటి థర్మల్ డ్రోన్ కెమెరా అనేది గుర్తిస్తుంది. మనం చూడొచ్చు ఎంత దూరమైనా సరే అది చాలా క్లారిటీగా పోలీసులకి చూపించే ప్రయత్నం చేస్తుంది. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఇక్కడికి అంటే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ ప్యాట్రోలింగ్కి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వెంటనే వాళ్ళు అక్కడికి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. కంప్లీట్గా ఎక్కడైతే మద్యం సేవిస్తున్నారో ఆ లొకేషన్ని ట్రేస్ అవుట్ చేస్తారు. వెంటనే లొకేషన్ అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ నుంచి పోలీస్ వాళ్ళతో మాట్లాడి ఆ ప్రాంతానికి వెళ్ళేందుకు వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. నేరుగా అక్కడికి వెళ్ళి వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తారు. మనం చూడొచ్చు నేరుగా అక్కడికి వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. పోలీసులు ఎక్కడైతే మద్యం సేవిస్తున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళారు. చూడొచ్చు వీళ్ళు నలుగురు కూడా ఒక ప్రాంతంలో కూర్చొని మద్యం సేవిస్తున్నటువంటి పైన డ్రోన్ కెమెరా వచ్చింది, వాళ్ళు గుర్తించారు. అంటే ఈ డ్రోన్ కెమెరాస్లో ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది, సైరన్ అదే మోగిస్తుంది, దాంతోపాటు కూడా స్పాట్ లైట్ నేరుగా అక్కడ ఎవరైతే మత్తు పదార్థాలు సేవిస్తూ ఉంటారో వాళ్ళకి నేరుగా స్పాట్ లైట్ అనేది వేస్తుంది, దాంతోపాటు కూడా సైరన్ అనేది మోగిస్తుంది. దీంతో కొంతమంది అలర్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే కొంతమంది మాత్రం అధిక మోతాదులో మత్తు పదార్థాలు స్వీకరించడం వల్ల ఏమవుతుందిలే, అక్కడే ఉంటే ఎవరు వస్తారులే, పోలీసులు వస్తే ఏం చేస్తారులే అని చాలా నిర్లక్ష్యంగా అక్కడ వ్యవహరిస్తూ ఉంటారు. సో అటువంటి వారి పట్ల పోలీసులు చాలా కఠినంగా వ్యవహరిస్తారని చెప్పి సీరియస్ వార్న్ చేస్తున్నారు. మనం చూడొచ్చు వారిని ఏ రకంగా గుర్తించి పట్టుకుంటున్నారో క్లారిటీగా మనం చూడొచ్చు. ఇక నెక్స్ట్ చూపిస్తాను, స్వర్ణముఖి నది శంకర్ నాయుడు కాలనీ దగ్గర మత్తు ఇంజెక్షన్స్ మనం ఇటీవల చూసాం. ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ ద్వారా ఇంజెక్షన్లు వేసుకున్నటువంటి దృశ్యాలు మనం చూసే ఉంటాం. సో అటువంటి ఇంజెక్షన్లు ఇక్కడ స్వీకరిస్తున్నటువంటి యువతని గుర్తించారు. చూడొచ్చు ఇంజెక్షన్స్, కొన్ని ట్యాబ్లెట్స్. సో మనం చూడొచ్చు ఇక్కడ దాదాపు 5 మంది యువకులు ఉన్నారు. సో వారిని ఐడెంటిఫై చేశారు. ఇంకా వెను వెంటనే ఈగల్ టీం అక్కడికి చేరుకోబోతోంది. మొత్తం 6 మంది ఉన్నారు ఇక్కడ. 6 మంది ఇంజెక్షన్స్ స్వీకరిస్తున్నట్టు దాన్ని డ్రోన్ కెమెరా క్యాప్చర్ చేసింది. అక్కడి నుంచి నేరుగా ఇప్పటికే కమాండ్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ పోయింది. సో వెను వెంటనే అక్కడికి పోలీసులు రాబోతున్నారు. మనం చూడొచ్చు వీళ్ళందరూ కూడా ఇక్కడ మాలుమూరు ఈ స్వర్ణముఖి నది ఇది తిరుపతి రూరల్ ప్రాంతంలో ఉంటుంది. సో ఆ ప్రాంతంలో చూడండి ఇక్కడికే చేరుకునింది ఈగల్ టీం, ఇప్పటికే చేరుకునింది. అది చూడొచ్చు ఒక అడవి ప్రాంతం లాగా ఉంది. అడవి ప్రాంతంలో సైతం పోలీస్ వెళ్ళి వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు పట్టుకునే చూడొచ్చు మనం చాలా చాకచక్యంగా పోలీసులందరూ కూడా వాళ్ళని పట్టుకోవడానికి వెంబడిస్తున్నటువంటి దృశ్యాలు చూసి పరిగెత్తున్నారు. చూడండి ఇక్కడ ఇంజెక్షన్స్, మత్తు పదార్థాలు సేవించినటువంటి యువకులు అందరూ కూడా ఈగల్ టీంని చూసి పరిగెత్తున్నారు. వాళ్ళలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్టయితే మనం క్లారిటీగా చూడొచ్చు. అంటే ఒక రకంగా మత్తు పదార్థాలు సేవించేటువంటి వారు ఏ రకంగా ఉంటారో మనం గతంలో కూడా చూసాం. వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేసినా లేకపోతే వాళ్ళని క్వశ్చన్ చేసినా కూడా వాళ్ళ చేతిలో ఏ ఆయుధం ఉంటే ఆయుధంతో దాడి చేసేటువంటి అవకాశం కూడా మనం అనేక సందర్భాల్లో చూసే ఉంటాం. సో అటువంటి వారిని కట్టడి చేసేందుకు ఇలా పోలీసులు రంగప్రవేశం చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు గ్రాండ్ రిడ్జ్ హోటల్ దగ్గర గంజాయి సేవిస్తున్నటువంటి వారిని పట్టుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం ఇది పబ్లిక్ తిరిగేటువంటి ప్లేసు, విఐపీస్ తిరిగేటువంటి ప్లేసు. ఆ గ్రాండ్ రిడ్జ్ హోటల్ పక్కనే దాదాపు 3 స్టార్ హోటల్ పక్కనే ఉన్నటువంటి పాత భవనంలో గంజాయి సేవిస్తున్నటువంటి యువకులను మనం చూస్తూ ఉన్నాం. దాదాపు 4 యువకులు ఇక్కడ డ్రోన్ కెమెరా ద్వారా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో పోలీసులు వస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక్కొక్క గంజాయి దాదాపు 20 గ్రాములకు సంబంధించినటువంటి గంజాయి విక్రయిస్తున్నటువంటి వారిని కూడా పోలీసులు పట్టుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం పోలీసులు అక్కడికి వస్తున్నటువంటి దృశ్యాలు నేరుగా ఈ భవనంలో మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూర్చొని గంజాయి సేవిస్తున్నటువంటి యువత, వీళ్ళందరూ కూడా యువతే. పోలీసులు ఇప్పటివరకు పట్టుకున్నటువంటి వారి సంఖ్య యువతే ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. పోలీసులు చూడు నేరుగా ఈ ప్రాంతానికి వస్తున్నారు వాళ్ళని అదుపులోకి తీసుకునేందుకు. దాదాపు 4 ఇక్కడ ఉన్నారు, పూర్తిగా గంజాయి సేవించి ఉన్నారు వీళ్ళందరూ కూడా చూడొచ్చు. ఒక్కసారిగా పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. దీంతో అప్పటి వరకు సరదాగా అక్కడ ఉన్నటువంటి మత్తు పదార్థాలు సేవిస్తున్నటువంటి వీరిని కట్టడి చేసేందుకు పోలీసులు అక్కడికి చేరుకున్నారు. దీంతో అందరినీ కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. 4 యువకులని అదుపులోకి తీసుకొని వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేశారు. వీళ్ళ వద్ద 20 గ్రాములకు సంబంధించినటువంటి గంజాయి ప్యాకెట్స్ వాళ్ళు విక్రయించేటువంటి వారిని కూడా పోలీసులు గుర్తించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ రకంగా కంప్లీట్గా ఎక్కడా కూడా గంజాయి సేవించకూడదు, ముఖ్యంగా మత్తు పదార్థాలుకి యువత చాలా దూరంగా ఉండాలని చెప్పి కూడా ఎస్పీ చెప్తూనే ఉన్నారు. చూడొచ్చు, అందరూ కూడా యువకులే, దాదాపు 20 సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువకులే వీళ్ళందరూ కూడా. సో ఆ రకంగా వీళ్ళంతా కూడా కట్టడి చేసే ప్రయత్నం. ఇక తిరుపతిలో ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, నైట్ టైంలో 12 దాటగానే యువత కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది groups night time birthday parties నడి రోడ్డుపై చేసుకుంటున్నటువంటి దృశ్యాలు. అదే రకంగానే అక్కడ మద్యం సేవించడం, మత్తు పదార్థాలు స్వీకరించడం, అటువైపుగా వెళ్తున్నటువంటి వాహనదారులు కావచ్చు, లేదంటే మహిళల్ని ఇబ్బంది పెట్టడం. అదే రకంగానే రెసిడెన్స్ ఏరియాలో మనం చూస్తున్నాం, ఇది తిలక్ రోడ్లో ఉన్నటువంటి ఏరియా, ఇది ఒక రెసిడెన్స్ ఏరియా. ఈ ఏరియాలో బర్త్డే పార్టీస్ చేసుకున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఒక బైక్ పైన కేక్ పెట్టుకొని యువత మొత్తం కూడా ఇక్కడికి చేరుకొని కేకలు వేస్తూ, టపాసులు కాలుస్తూ హంగామా చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇదే ప్రాంతానికి పోలీసులు రాబోతున్నారు. డ్రోన్ కెమెరా ఇప్పుడే క్యాప్చర్ చేసింది. వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇన్ఫర్మేషన్ అయితే చేరింది. అయితే యువత ఇక్కడ ఉండడాన్ని చూశాడు. అంటే దీనిపైన ఈ ఒక్క ఏరియానే కాదు, తిరుపతిలో దాదాపు 12 గంటలు అయిందంటే చాలు అర్ధరాత్రి ఇటువంటి బర్త్డే పార్టీస్ అనేది చాలా ఏరియాల్లో కనిపిస్తూ ఉంటుంది. అక్కడ యువత హంగామా చేయడం, మద్యం సేవించి అక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని కొంత ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, ఈ ప్రాంతంలో కేక్ కట్ చేసుకుని ఎంజాయ్ చేస్తున్నటువంటి వారు దృశ్యాలు ఇక్కడ చూడొచ్చు. పెద్ద మొత్తంలో ఇక్కడ ఉన్నారు. అయితే ఇప్పటికే క్యాప్చర్ చేసినటువంటి డ్రోన్ కెమెరా నేరుగా కమాండ్ కంట్రోల్ రూముకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. వెంటనే వాళ్ళు పోలీసులకి, అంటే పెట్రోలింగ్గా ఉన్నటువంటి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడికి వస్తోంది, చూడొచ్చు మనం, పెట్రోలింగ్ పోలీస్ వ్యాన్ వస్తోంది. నేరుగా ఆ బర్త్డే పార్టీ జరిగేటువంటి ప్రాంతానికి జీప్ వెళ్తోంది. ఒకసారి మనం చూడొచ్చు. అంటే మనము నేరుగా పోలీసులు వెళ్ళలేనటువంటి ప్రాంతాలు చూడొచ్చు. వాళ్ళని చూసి ఒక్కసారిగా ఇక్కడంతా పరిగెడుతున్నటువంటి దృశ్యాలు, యువతంతా కూడా కేక్ ఇక్కడ పారేసి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. చూడొచ్చు, పోలీసులు ఇక్కడికి చేరుకోగానే అందరూ కూడా పారిపోయారు. సో వాళ్ళంతా మళ్ళా పిలిచి పోలీసులు దగ్గరకు రండి అని చెప్పి అసలు ఏం జరుగుతుందని విచారించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని స్టేషన్ తరలించి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించినట్టయితే తెలుస్తుంది. మరోసారి ఇలాంటి పనులు రోడ్డు పైన చేయకూడదు, అర్ధరాత్రి సమయంలో ఇలా గుమ్ముకూడి ఉండకూడదు అనేటువంటి ఒక ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. ఈగల్ టీం చూడొచ్చు మనం, ఈగల్ టీంకి సంబంధించినటువంటి టీం ఇది. ఎక్కడా కూడా అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ఇలా రోడ్లపైన హడావిడి చేస్తూ ప్రజలకి ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నం ఎవరు చేసినా కూడా ఒప్పుకునేది లేదని చెప్పి చెప్తున్నారు. మరో విజువల్ ఇక్కడ చూస్తున్నాము. తిరుపతి మారుమూల ప్రాంతంలో ఏదైతే మద్యం సేవిస్తున్నటువంటి యువకులని నేరుగా ఈగల్ టీం పట్టుకున్నటువంటి దృశ్యాలు, ఇవన్నీ కూడా పోలీసులు ఐడెంటిఫై చేయడం చాలా కష్టతరంగా మారుతుంది గతంలో. ఎందుకంటే ప్రతి మారుమూల ప్రాంతంలో పాడుబడినటువంటి బంగళాలోకి పోలీసులు వెళ్ళాలంటే పెద్ద టీమే కావాల్సి వస్తుంది. సో ఇలా డ్రోన్ కెమెరాలతో వీళ్ళు క్యాప్చర్ చేస్తే ఈజీగా ఆ ట్రేస్ అవుట్ లొకేషన్ ట్రేస్ అవుట్ చేసి అక్కడికి నేరుగా వెళ్తే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఈ రకంగా డ్రోన్ కెమెరాలు ఇదే డ్రోన్ కెమెరాలు అని చెప్పచ్చు. మ్యాట్రిక్ నైట్ డ్రోన్ కెమెరాస్ ఇవి. వీటిలో అనేక ఫెసిలిటీస్ ఉంటాయి. సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందినటువంటి సంస్థల ద్వారా ఈ ఒక్క డ్రోన్ కెమెరాలని కొనుగోలు చేశారు. కంప్లీట్గా వీటన్నిటినీ కూడా పైకి పంపిస్తారు. ఎక్కడైతే మత్తు పదార్థాలు స్వీకరిస్తారో, ఎక్కడైతే మాదక ద్రవ్యాలు స్వీకరిస్తున్నారో వాళ్ళంతా కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ రకమైనటువంటి ఆపరేషన్స్ కంప్లీట్గా తిరుపతిలో గత కొన్ని రోజుల నుంచి జరుగుతుంది. ఈ కారణంగానే అనేక నేర నియంత్రణ చర్యల్లో భాగంగానే ఇవన్నీ కూడా చేస్తున్నారు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి కెమెరాస్ అయితే పెట్టారు. కాకపోతే తిరుపతి లాంటి ప్రాంతంలో అటు తిరుమల తిరుపతికి యాత్రికులు ప్రతిరోజు 1,00,000 మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. దాంతోపాటు కూడా తిరుపతి జనాభా అనేది దాదాపు 3 నుంచి 4 లక్షల వరకు ఉంటుంది. సో వీళ్ళంతా కూడా ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా నేర నియంత్రణ అనేది, ముఖ్యంగా మత్తు పదార్థాలు స్వీకరించకూడదు. ఎందుకంటే గంజాయి విక్రయాలు అనేది ఇటీవల మనం అనేక ప్రాంతాల్లో చూస్తున్నాం. దాంతోపాటు కూడా లేటెస్ట్గా ఇప్పుడు యువత ఇంజెక్షన్స్, సొల్యూషన్స్ ద్వారా మత్తును ఎక్కించుకొని అసలు వాళ్ళు విచక్షణారహితంగా మహిళలపైన దాడి చేయడం, స్నేహించ చాసింగ్లు, గ్రూప్ రాజకీయాలు, మటర్లు చేయడము ఇలాంటివి ఎక్కువ జరుగుతుంది. దాంతోపాటు కూడా దొంగతనాలకు సంబంధించి ఇటీవల మనం చూడొచ్చు, ఉదయం పూటే దొంగతనాలకి పాల్పడుతున్నటువంటి వారిని పట్టుకున్న తర్వాత వాళ్ళు గంజాయి సేవిస్తున్నటువంటి వారుగా గుర్తించారు. అంటే మనం ఇప్పుడు చూడొచ్చు, వీళ్ళ దొరికినటువంటి గంజాయి సేవిస్తున్నటువంటి వారు, ఇంజెక్షన్స్ తీసుకునేటువంటి వారిపైన ఇప్పటికే గంజాయి కేసులు ఉన్నాయి. వాళ్ళపైన కొంత ఇల్లీగల్ సంబంధించినటువంటి కేసులన్నీ కూడా ఉన్నట్టయితే పోలీసులు గుర్తించారు. సో ఇలాంటి రిమోట్ ఏరియాలో కూడా కంప్లీట్గా సైబర్ క్రైమ్ పోలీసులు కావచ్చు, అంటే డ్రోన్ కెమెరాకు సంబంధించి ఈగల్ టీం వీళ్ళందరూ కూడా చాకచక్యంగా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగానే వార్తలు వస్తున్నటువంటి సందర్భంగా ఎవరైనా ఇలా బయటికి రావాలన్నా లేకపోతే మారుమూల ప్రాంతంలో మత్తు పదార్థాలు స్వీకరించాలన్నా కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితి. ఎస్పీ హర్షవర్ధన్ రాజుకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. తిరుపతి లాంటి ప్రాంతంలో ఇదివరకు ఉన్నటువంటి పోలీసింగ్ కాకుండా ఇప్పుడు సాంకేతికతను ఉపయోగిస్తూ చాలా వరకు కూడా నేర నియంత్రణలో భాగంగా కట్టడి చేస్తున్నారు. చాలా వరకు కూడా ముఖ్యంగా గంజాయి, ఈ ఇంజెక్షన్స్, మత్తు పదార్థాలు బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడైతే విక్రయిస్తున్నారో, ఎవరైతే స్వీకరిస్తున్నారో వాళ్ళ పట్ల ఖచ్చితంగా సివియర్ యాక్షన్స్ ఉంటాయని చెప్పి కూడా ఎస్పీ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు నైట్ ఈగల్ టీంతో పాటు అటు cyber crime, law and order పోలీసులు, స్పెషల్ టీమ్స్ వీళ్ళందరూ కూడా చాకచక్యంగా వ్యవహరించి ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయో, గొడవలు జరిగేటువంటి ప్రాంతాలు ఉంటాయో, దాంతోపాటు కూడా ఎక్కడ మారుమూల ప్రాంతాలు ఉంటాయో, పాడుపడిపోయినటువంటి బంగళాలు, గృహాలు, ఏరియాలు, ఈ ప్రాంతాలంతా కూడా ఈ నైట్ విజన్ కెమెరాస్ ద్వారా గస్తీ కాయడము, ఎక్కడైతే ఈ బర్త్డే పార్టీస్, అదే రకంగానే రోడ్డుపై హల్చల్ చేస్తున్నటువంటి యువత, ముఖ్యంగా బైక్ రేసింగ్ అనేది నైట్ టైంలో చాలా వరకు జరుగుతుంది. దాన్ని కూడా కట్టడి చేసే విధంగా ఈ గరుడ వారధి పైన కూడా బైక్ రేసింగ్లు జరుగుతున్న విషయాల్ని ఎస్పీ దృష్టికి రాగానే ఆ ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆ ప్రాంతాల్లో కూడా పోలీస్ గస్తీ ఏర్పాటు చేయడంతో ప్రస్తుతం అది కూడా కంట్రోల్లోకి తెచ్చినటువంటి పరిస్థితి. సో అందరూ కూడా దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న క్రైమ్ జరిగితే అది ఎంతమందిని బాధిస్తుందో, ఎంతవరకు నేర నియంత్రణ భాగంగా పోలీసులు ఎన్ని చర్యలు చేపట్టినప్పటికీ కూడా ఇలా ఏదో ఒక ప్రాంతంలో ఇలా జరిగి ఖచ్చితంగా ఆ ప్రాంతం అంతా కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తిరుపతి లాంటి ప్లేసెస్లో చాలా పీస్ఫుల్గా భక్తులు ఉండడానికి, అదే రకంగానే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉండడానికి ఎప్పటికప్పుడు పోలీస్ శాఖ మాత్రం కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఇటువైపుగా అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ప్రజలు కూడా దానికి సహకారం ఉండాలని పోలీసులు చెప్తున్నారు. ఎప్పటికప్పుడు ఈ యొక్క నేర నియంత్రణలో భాగంగా ఎవరైతే మత్తు పదార్థాలు స్వీకరిస్తున్నారో వారి ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులకు అందజేయాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎటకేలకు నిజంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజుకి సెల్యూట్ కొట్టాల్సి ఉంటుంది. ఇటువంటి సాంకేతికతను ఉపయోగించి నేర నియంత్రణలో భాగంగా డ్రోన్ కెమెరాలను ఉపయోగించి ఇటువంటి వారి పట్ల చర్యలు తీసుకున్నందుకు ఆయనకి అభినందనలు వెల్లువైతే ఇప్పటికే వెల్లువెస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Keep watching Suman TV.